హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Kiyansh Kitchen. Kiyansh కిచెన్లో ఈరోజైతే సింపుల్గా కొత్తిమీర టమాటా పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తానండి మీకు. ఫస్ట్ అయితే మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. కొత్తిమీర చిన్న కట్ట తీసుకున్నా నేను. పచ్చిమిర్చి మీ కారం తగ్గట్టు వేసుకోవాలా. కొంచెం కారం తక్కువ ఉంటే నేను కొన్ని ఎక్కువే వేస్తున్నాను. టమాటాలు ఒక మీడియం సైజు 6 తీసుకున్నానండి. అలాగే ఒక ఉల్లిపాయ. ఇప్పుడైతే కట్ చేసుకుందామండి. ఇవన్నీ టమాటా కట్ చేసుకుందాము. ఇప్పుడైతే మనం కట్ చేసేది అయిపోయిందండి. టమాటా చూడు ఈ సైజు కట్ చేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు మనం ప్రాసెస్ లేకపోదాము. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేద్దాము. పచ్చిమిర్చి ఇలా తుంచి పెట్టుకుంటే మనకు ఆయిల్లో ఎగరదండి పైకి, లేకపోతే అట్లే వేస్తే ఎగురుతూ ఉంటుంది కదా. ఇలా తుంచి పెట్టుకుంటే కారం కూడా పడుతుందండి మనకి. ఏం కూరలైనా కొంచెం పచ్చిమిర్చి తక్కువ వేసుకున్నా కొంచెం కారం కూడా పడుతుంది ఇట్లా తుంచేయడం వల్ల. ముందుగా అయితే జీలకర్ర, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. ఈ పచ్చిమిర్చి మంచిగా వేయించుకోవాలండి. ఈ పచ్చిమిర్చి బాగా వేగితేనే మనకి టమాటా కొత్తిమీర పచ్చడి మంచి టేస్ట్ వస్తుంది. పచ్చి పచ్చిగా ఉంటే బాగుండదు. మూత పెట్టేస్తాము. చూడండి వేగినాయి కదా. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేద్దాం ప్లేట్లోకి. ఇలా వేయించుకోవాలండి పచ్చిమిర్చి. ఇప్పుడు టమాటా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి వేసేద్దాము. ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసేద్దామండి. శుభ్రంగా ఈన్లు ఏమి లేకుండా చేసుకొని కొద్దిగా పసుపు, మూత పెట్టేస్తాము. టమాటా ఇట్లా మగ్గింది కదా, ఇప్పుడు మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదండి, కొత్తిమీర అంతా వేసేద్దాం. మెత్తగా అయిపోతుంది. చిన్న కట్ట తీసుకున్నాను నేను. నేత కాడలు కూడా బాగా మగ్గిపోతుందండి. ఇప్పుడు కొంచెంసేపు పెట్టేసి మూత పెట్టేద్దాం. చూడండి, కొత్తిమీర టమాటా మగ్గింది కదా. ఇప్పుడు ఆనియన్స్ ఏం పెద్ద వేగాల్సిన అవసరం లేదండి, మనకు అక్కడక్కడ తగులుతా అంటే బాగుంటుంది, అందుకే లాస్ట్లో వేస్తాండా. ఆనియన్స్ కొంచెం మగ్గితే చాలండి. ఇది కొంతసేపు మూత పెట్టేస్తే ఈ ఆనియన్స్ అనేది కొద్దిగా వేగితే చాలు. చూడండి, టమాటా ఆనియన్స్ కొత్తిమీర బాగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లగా అయినాక కొంచెం రఫ్గా గ్రైండ్ చేసుకుందాము. ఆ తర్వాత తాలింపు పెట్టుకుందాం. ఈ టమాటా అవన్నీ చల్లగా అయిపోయినాయండి. ఫస్ట్ అయితే మిక్సీకి వేసుకుందాము. ఫస్ట్ పచ్చిమిర్చి వేద్దాము. జీలకర్ర పచ్చిమిర్చి వేయించి పెట్టుకుందాం కదా, అది వేసేద్దాము. రుచికి తగినంత సాల్ట్ వేద్దాము. పచ్చిమిర్చి అయితే ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ టమాటా కొత్తిమీర అవన్నీ వేస్తాము. చూడండి, ఎందుకంటే మనకు కారం బాగా పడుతుంది. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి ఉప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇవన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ వేసేసి రఫ్గా అడించుకుందాము. చూడండి, ఇట్లా రోట్లో రుబ్బిన లాగానే ఉండాలా మనకు చట్నీ అనేది, చాలా బాగుంటుంది ఇట్లుంటే. ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసేసుకుందాము. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం దీనికి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేద్దాము.
ఆయిల్ హీట్ అయింది కదా, తాలింపు దినుసులు వేసుకుందాము. జీలకర్ర, ఆవాలు, ఉద్దిపప్పు, శనగపప్పు, అలాగే ఒక ఐదారు కచ్చపచ్చగా దంచుకుని వెల్లుల్లి వేసుకుందాము. తాలింపు మాడిపోనిద్దండి. అలాగే ఎండుమిర్చి రెండు వేసినాను, కొద్దిగా కరివేపాకు. దించే ముందర స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంగువ అయితే వేసుకుందామండి. నేను కంపల్సరీ ఇంగువ వాడతాను అన్నిటికీ. ఇంగువ వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఈ పచ్చళ్ళలోకి వేసేద్దాము. చూడండి, గుమగుమలాడే టమాటా కొత్తిమీర పచ్చడి రెడీ అండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.